దిగువ మధ్యతరగతి ప్రజలు కూడా అట్టహాసంగా వివాహం చేసుకుంటున్న ఈ కాలంలో ఇద్దరు యువ ఐఏఎస్ అధికారులు నిడారంభంగా గుడిలో దండలు మార్చుకుని పెళ్లి చేసుకున్నారు. అక్కడ నుంచి నేరుగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో సంతకాలు చేసి చట్టబద్ధంగా దంపతులయ్యారు. ఈ వివాహానికి ఇరువురు కుటుంబ సభ్యులు హాజరై ఆశీర్వదించారు. ఇంతకీ ఆ ఐఏఎస్ అధికారులు ఎవరంటే అల్లూరి సీతారామరాజు జిల్లా Paderu I T D A project officer T Sripuja, అలాగే వరుడు మేఘాలయలోని దాదంగి జాయింట్ కలెక్టర్ Aditya Varma. వేర్వేరు రాష్ట్రాలకు వేర్వేరు బ్యాచ్లకు చెందిన వీరిది పెద్దలు కుదిర్చిన వివాహమేనని శ్రీపూజ తండ్రి వెంకటేశ్వర్లు తెలిపారు. విశాఖపట్నంలోని కైలాసగిరి వద్ద ఉన్న శివాలయంలో శుక్రవారం ఉదయం దండలు మార్చుకొని పెళ్లి చేసుకున్న శ్రీపూజ, ఆదిత్యవర్మ విశాఖ నగరంలోని వన్ టౌన్ ప్రాంతం సూపర్ బజార్ కార్యాలయం ఆవరణలోని జాయింట్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి రాగా విశాఖపట్నం డీఐజీ బాలకృష్ణ దగ్గరుండి వీరి వివాహాన్ని నమోదు చేయించారు.